Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి కమ్మగా నోరూరించే కేక్ కస్టర్డ్ని చూపించబోతున్నానండి. చల్ల చల్లగా జ్యూసీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా మనం ఈ కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట ఎండవేడికి ఇలాంటి చల్లటి కూల్ కేక్ని చేసి పెట్టాలే కానీ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ కేక్ని డెఫినెట్గా ట్రై చేయండి. కమ్మగా నోరూరించే ఈ కేక్ కస్టర్డ్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బేస్ పార్ట్ కేక్ చేయడానికి ఒక బౌల్లోకి అరకప్పు పెరుగును తీసుకోండి. ఇక్కడ నేను ఎగ్లెస్ కేక్ని చేస్తున్నాను. అదే మీరు ఎగ్తో చేయాలనుకుంటే ఈ పెరుగుకి బదులుగా ఒక 2 గుడ్లను తీసుకొని బాగా బీట్ చేయండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. మీకు కావాలంటే ఈ ప్లేస్లో బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వాడుతున్నట్లయితే పల్లీ నూనె, నువ్వుల నూనె కాకుండా ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోండి. అలాగే మెత్తగా చేసిన చక్కెర పౌడర్ని ఒక 3/4 కప్పు తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా కలపండి. మనకి చక్కెర అంతా పూర్తిగా కరిగిపోయే వరకు 1-2 నిమిషాలు ఇలా బాగా బీట్ చేయండి. అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపాక పిండిని జల్లించి తీసుకోవడానికి ఇలా ఒక జల్లెడిని తీసుకొని జల్లెడలోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. ఇలా పిండిని జల్లించాక అందులోకి అర టీ స్పూన్ వంట సోడాను, అలాగే అందులోనే బేకింగ్ పౌడర్ని తీసుకొని బాగా మిక్స్ చేయండి. ఈ పిండిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేదా వన్ డైరెక్షన్లో కానీ బాగా కలపండి. మనకి ఈ పిండి కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావడానికి కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా తీసుకుంటూ కలిపి తీసుకుందాం. మనకి పాలు అనేవి ఒక పావు కప్పు నుండి అరకప్పు వరకు పడతాయి. ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ సరిపడన్ని పాలను తీసుకోండి. అలాగే ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని తీసుకోండి. మనకి పిండి అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకు పాలను చూసుకుంటూ ఇలా వచ్చే వరకు బాగా కలపండి.
ఈ కేక్ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవడానికి కేక్ ప్యాన్ని తీసుకోండి. మీ దగ్గర ఇలాంటి కేక్ ప్యాన్ లేకపోతే ఫ్లాట్గా ఉండే స్టీల్ గిన్నెలో అయినా అల్యూమినియం గిన్నెలో అయినా చేసుకోవచ్చు. దీనికి కొంచెం గీని అప్లై చేసి ఆ తర్వాత కొంచెం పొడిపిండిని తీసుకొని డస్ట్ చేయండి. ఇలా కేక్ ప్యాన్కి బాగా అప్లై చేశాక ఇందాక మనం కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ని తీసుకోండి. ఒక 2-3 సార్లు ట్యాప్ చేసాము అంటే కేక్ సమానంగా వస్తుంది. ఇందులో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా పోతాయి. ఒక కుక్కర్లో 10 నిమిషాలు స్టీమ్ చేసిన దానిలో ఈ కేక్ని తీసుకుంటున్నాను. ఒక 20-25 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బేక్ చేయండి. మనం ఇక్కడ కేక్ని పలుచగా తీసుకున్నాము కాబట్టి ఈ కేక్ అనేది బేక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. 25 నిమిషాల తరువాత కేక్ బేక్ అయిందో లేదో చూస్తూ బేక్ చేయండి. మరో పక్కన మనం కస్టర్డ్ పౌడర్ని తయారు చేసుకుందాం. ఇంకో గిన్నెలోకి పాలను తీసుకొని వేడి చేసుకుందాం. పక్కన పాలు వేడవుతూ ఉంటాయి. మరో పక్కన కస్టర్డ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లోకి కొంచెం పాలని తీసుకొని అందులోనికి 1-1.5 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకొని మిక్స్ చేయండి. పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి. ఇలా బాగా కలిపి తీసుకోండి. మరో పక్కన చూడండి, పాలు కూడా బాగా వేడయ్యాయి. ఇలా పాలు వేడవడం స్టార్ట్ అయ్యాక మరొక 2 నిమిషాలు మరిగించండి. దీంతో మనకి పాలు రుచి అనేది బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాలు పాలను మరిగించాక ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకోండి. అలాగే మనం కలిపి పెట్టిన కస్టర్డ్ పాలని మరొకసారి కలుపుకొని పాలల్లోకి తీసుకుందాం. ఇలా అంతా కలిసేలా కలపండి. ఇలా కస్టర్డ్ పాలని తీసుకున్నాక ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఉడికిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించాము అంటే కేక్కి అంత బాగా పట్టుకోదు. కాబట్టి ఇలా కలుపుతూ ఒక 3 నిమిషాలు ఉడికించండి. చూడండి, మనకి పాలు అనేవి ఇలా సెమీ థిక్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా ఉంటే కేక్కి బాగా పట్టుకొని జ్యూసీ జ్యూసీగా వస్తాయి. పాలు ఒక 2-3 నిమిషాలు బాగా మరగబెట్టాక ఇలా పక్కకు తీసుకున్నాక కూడా ఇలాగే వదలకుండా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. పాలపైన మేగడ అనేది పేరుకోకుండా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చల్లారనివ్వండి. మరో పక్కన ఒక 25 నిమిషాల తరువాత కేక్ బేక్ అయిందో లేదో చూపిస్తున్నాను. తడి లేకుండా ఇలా వచ్చిందంటే కేక్ చక్కగా బేక్ అయినట్లు. ఇన్ కేస్ మీకు ఏమైనా తడిగా వస్తే మరొక 5-6 నిమిషాలు బేక్ చేయండి. మనకైతే ఇక్కడ చక్కగా బేక్ అయిపోయింది కదా. ఈ కేక్ని బయటికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కేక్ పూర్తిగా చల్లారిపోయిందండి. కేక్ చుట్టూ ఇలా చాకుతో లూజ్ చేసి డిమోల్డ్ చేసుకుందాం. పైన ఒక ప్లేట్ని పెట్టి ఇలా రివర్స్గా తిప్పాము అంటే కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, మనం తయారు చేసిన కేక్ ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చిందో. ఇలా కేక్ని తీసుకున్నాక దీనిపై నేను స్పోర్క్ స్పూన్స్తో చిన్న చిన్న హోల్స్ని చేస్తున్నాను. ఇలా చేయడం వలన మనం తయారు చేసిన కస్టర్డ్ పాలు అనేవి కేక్కి బాగా పడతాయి. మనం తయారు చేసిన పాలన్నీ ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకుందాం. ఇలా పాలని వేయడం వలన కేక్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనిపైన మనం కొన్ని చాప్ చేసిన డ్రై నట్స్ని తీసుకుంటున్నాను. ఇలా చేసిన కేక్ కస్టర్డ్ని చల్ల చల్లగా తినడానికి ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నాను. కావాలంటే వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్ల చల్లగా తినాలనుకుంటే 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. కేక్ చల్లగా పర్ఫెక్ట్గా తయారైంది. చల్లగా తిన్న కొద్దీ తినాలనిపించే కేక్ కస్టర్డ్ అనేది తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.